వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Political. ఈ కోవా బన్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా పెద్ద ఇష్యూ, చర్చ నడుస్తుంది. ఎంత పెద్దది అంటే SDPI కూడా దీనికి మద్దతించేంత పెద్దది. పాలతో చేసిన కోవా బన్ 10 రూపాయలకే అంటూ ఇంత పెద్ద వ్యాన్ పైన భారీగా సినిమా యాక్టర్ల ఫ్లెక్సీలతో మంచి ఆకర్షణీయంగా కనిపిస్తూ అమ్మేస్తున్నారు. 10 రూపాయలకు ఈ రోజుల్లో ఏమొస్తుంది అనుకుంటూ ఉంటే ఆత్రంగా కోవా బన్ కొనుక్కుంటున్నారు. పాపం 10 రూపాయలకే ఇచ్చేస్తున్నారని చాలా మంది అమాయకులు. వీరి అమాయకత్వమే ఆ బన్ అమ్మే వారికి ఆయుధంగా మారింది. కల్తీ కోవా బందిని జనానికి అనారోగ్యం. అసలు ఏం జరుగుతుందో ముందు ఈ సంఘటన గురించి తెలుసుకోండి. తెలంగాణలోని తాండూరులో కల్తీ కోవా తయారు చేస్తున్న కేంద్రాలపై ఇటీవల టాస్క్ ఫోర్స్ దాడులు చేసి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు జిల్లా sp sneha mehra IPS వెల్లడించారు. తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కల్తీ కోవా తయారు చేసి విక్రయిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ బృందం రంగంలోకి దిగి ఆకస్మిక దాడులు నిర్వహించింది. ఈ తనిఖీల్లో సుమారు 120 కిలోల కల్తీ కోవాను స్వాధీనం చేసుకున్నారు. ఆహారాన్ని కల్తీ చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ప్రకాష్ విష్ణు అనే వ్యక్తితో పాటు హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నివాసి మహమ్మద్ సల్మాన్ అనే మరో వ్యక్తికి కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తదుపరి చట్టపరమైన చర్యల నిమిత్తం స్వాధీనం చేసుకున్న కల్తీ కోవాతో నిందితులను తాండూరు పోలీసులకు అప్పగించారు. ఇప్పుడు ఇక అసలు విషయానికి వస్తా. ఈ రకమైన కల్తీ కోవాతో బన్ తయారు చేసి విక్రయిస్తున్న కొందరు వ్యాపారుల బండారాన్ని బయటపెట్టిన ఒక మీడియా సంస్థపై కొందరు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది కల్తీ బన్ అని మీకెలా తెలుసు అంటూ కువిమర్శలు చేస్తున్నారు. ఇక్కడ ఒక వాస్తవాన్ని గమనించాలి. నాణ్యత గల కోవా హైదరాబాద్లో 250 రూపాయలకు కిలో మొదలవ్వగా మంచి నాణ్యత గల కోవా 400 వరకు ఉంది. 10కి కోవా బన్ అమ్మేవారు కేజీ 220 విలువ చేసే తక్కువ నాణ్యత గల కోవాతో బన్స్ తయారు చేస్తున్నప్పటికీ మనం ఎన్ని రకాల లెక్కలు వేసుకున్నా 10 రూపాయలకు కోవా బన్ అమ్మితే కనీసం దాన్ని తయారు చేసేందుకు అయ్యే ఖర్చులు కూడా గిట్టుబాటు కావు. అందువల్ల కల్తీ కోవా వాడక తప్పదు. అది తిన్న జనం ఆరోగ్యం గుల్లకాక తప్పదు. పైన తెలిపిన కేసు మాత్రమే కాదు, మరొకరిని కూడా పోలీసులు పట్టుకున్నారు. నిందితుడు ఏపీలోని కర్నూలు నుంచి వచ్చి తెలంగాణలో మేడారంలో కోవా బన్స్ అమ్ముతున్నాడు. నిందితుడు రోజుకు సగటున 500 బన్స్ అమ్మితే 3 రోజుల పాటు దాదాపు 2000 బన్స్ అమ్మినట్లు సమాచారం రాబట్టారు. ప్రతి బన్ను మీద 3 రూపాయల లాభంతో అంటే 2000 బండ్లకు 6000 రూపాయల లాభం వచ్చింది. కర్నూలు నుంచి మేడారానికి రానుపోను 900 కిలోమీటర్లు, ప్రయాణ పెట్రోల్ ఖర్చులు, టోల్ గేట్ ఖర్చులు, ఆ పైన వ్యాపారానికి ఉండేందుకు సరుకు పెట్టుకోవడానికి గోడానికి వేలల్లో ఖర్చులు అవుతాయి. ఇన్ని ఖర్చుల మధ్య కల్తీ చేయకుండా కేవలం 10 రూపాయలకే మంచి నాణ్యత గల కోవా బన్ తయారు చేయడం సాధ్యమేనా? లాభాలు లేకుండా అమ్ముతారా? కేవలం కొన్ని వందల రూపాయల లాభానికి ఏపీ నుంచి ఇంత దూరం వస్తారా? ఇక్కడ ఆలోచించాల్సింది ఇదే. ఇదంతా ఇలా ఉంటే ఈ వ్యవహారంలో నిందితులకు మద్దతిస్తూ SDPI సంస్థ రంగంలోకి దిగింది. ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ కల్తీ వ్యవహారాన్ని ప్రజలకు చూపించిన ఒక మీడియా సంస్థకు హెచ్చరిక కూడా జారీ చేసింది. కేరళ నుంచి దేశమంతా విషబీజాలు నాటుతున్న ప్రముఖ ఉగ్రవాద సంస్థ PFIకి మద్దతుదారి అయిన SDPI ఈ కల్తీ కోవా బన్ వ్యాపారులతో అసలు సంబంధం ఏంటి? ఒక పక్క పోలీసులు రంగంలోకి దిగి కల్తీ కోవాని పట్టుకొని కేసులు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తుండగా మధ్యలో SDPI బాధేంటి? ఇదంతా చూస్తుంటే దీని వెనక పెద్ద వ్యవహారం, కుట్ర ఉన్నట్లు అనుమానాలున్నాయి. ఒక్క కోవా బన్ మాత్రమే కాదు, ఇంకా ఎన్నెన్నో రకాల ఆహార పదార్థాలను కల్తీ చేస్తూ ప్రజలను నిర్వీర్యుల్ని చేస్తున్నారు. జనులారా జర భద్రం. మీరేమంటారు? కామెంట్ చేసేయండి. రోజు చెప్తుందేనండి, R Voice group of channels, R Voice, R Political, R సంస్కృతి, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.